రామ్ చరణ్ హీరోగా నటిస్తున్నటువంటి బుచ్చిబాబు దర్శకత్వంలో వచ్చిన పెద్ది టీం ఇప్పుడు రాష్ట్రపతి భవన్లో ఉన్నారు. ఢిల్లీలో ఉన్నటువంటి రాష్ట్రపతి భవన్లో. అది కూడా షూటింగ్ కోసం వచ్చారు ఇక్కడికి. కేవలం షూటింగ్ కోసం. అనుమతుల కోసం కొన్ని నెలలు వెయిట్ చేసి ఇక్కడ అనుమతులు సంపాదించారు, ఎక్కడెక్కడో ఎవరెవరినో పట్టుకొని. ఎందుకంటే ఇక్కడ రియలిస్టిక్గా రావడం కోసం బుచ్చిబాబు ఎన్నో నెలలుగా ప్రయత్నాలు చేశాడు. మొదట సెట్ వేద్దాం అనుకున్నారు, కానీ నాకు రియలిస్టిక్గా ఉండాలి, ఖచ్చితంగా అక్కడే కావాలని పట్టుబట్టడంతో ఎంతోమంది రాజకీయ నాయకుల్ని వాళ్ళని వీళ్ళని పట్టుకొని అక్కడ అనుమతులు అయితే సంపాదించారు. ఆ అనుమతులు కూడా లోపలకు కాదు, కేవలం కొంత భాగం మాత్రమే, అలాగే ఆ చుట్టుపక్కల ప్రాంతాల్లో చిత్రీకరణకు మాత్రమే అనుమతి లభించింది. కొంత భద్రతా కారణాల రీత్యా కొంతవరకే అనుమతులు ఇచ్చారు. ఆ అనుమతులు ఐదు రోజుల పాటు షూటింగ్ చేయడానికైతే పెద్ది టీం ఒప్పందం చేసుకుంది. ఇందులో ముఖ్యంగా ఇప్పుడు అక్కడ పొగ మంచు, ఢిల్లీలో విపరీతమైనటువంటి మంచు, ఆ కాలుష్యం వల్ల షూటింగ్ కూడా రోజుకు మూడు నాలుగు గంటలు ఆలస్యం అవుతుంది. అయినా సరే షూటింగ్ అయితే అక్కడ చేస్తున్నారు. చాలా మంది కూడా మొదట ఆశ్చర్యపోయారు, రాష్ట్రపతి భవన్కి రామ్ చరణ్ ఎందుకు వచ్చాడని. ఇక్కడ షూటింగ్ కోసం వచ్చారు.